చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గానికి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరప్రసాదరావు అనుచరులపై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయానందరెడ్డి అనుచరులు దౌర్జన్యంగా దాడి చేయడం పట్ల చంద్రగిరి నియోజకవర్గం తెలుగు యువత నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మరోసారి ఇలా జరిగితే జిల్లాలోని ఎస్సీ ఎస్టీలు తీవ్రంగా పరిగణిస్తామని హెచ్చరించారు. విజయానందరెడ్డి ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘిస్తున్నారని విమర్శించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారి అనుచరులు దగ్గుమల్ల వరప్రసాదరావు గారి అనుచరుల పైన వైఎస్ఆర్సీపీ పార్టీ చిత్తూరు జిల్లా అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయానందరెడ్డి అనుచరులు దాడికి పాల్పడడం చాలా బాధాకరమని మేము ఎస్సీ ఎస్టీ నాయకులు తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు స్వాతంత్రం వచ్చి దాదాపు 80 సంవత్సరాలు అవుతున్నా ఈ వైసీపీ ప్రభుత్వం లాంటి అరాచక పాలనని ఎన్నడూ చూడలేదు. దగ్గుమల్ల వరప్రసాదరావు గొప్ప మేధావి మరియు చదువుకున్న వ్యక్తి. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని మా ఎస్సీ ఎస్టీలు భావిస్తున్నాం. ఆయన మా చిత్తూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా రావడం మా చిత్తూరు జిల్లా ప్రజల అదృష్టంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా విజయానందరెడ్డి ఓడిపోతున్నాడని భయంతో ఎంపీ అనుచరులను దాడి చేయడం చాలా బాధాకరం. ఇతర జిల్లాల నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడేంటి మీరు రాజకీయాలనేసి దౌర్జన్యంగా ఎంపీ అనుచరులపైన దౌర్జన్యంగా ప్రవర్తించడం బాధాకరంగా మేము భావిస్తున్నాం మా ఎస్సీ ఎస్టీలు.